Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ బాబోయ్, ఇలా మాట్లాడేసి దగ్గర దగ్గర రెండు మూడు రోజులు అయిపోయింది. నాకైతే కొత్తగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇల్లు అయితే క్లీన్ చేయక ముందు ఇట్లుంది. ఆనియన్స్ తీసుకున్నా ఇప్పుడే ఇంటి ముందు వస్తే ఇంకా అవైతే బుట్టలో పెట్టానన్నమాట. ఇంకా వాటి తొక్కలన్నీ అలా కింద వదిలేస్తే మా బాబా అట్లా వేసిండు. ఫస్ట్ అయితే రూమ్స్ అయితే క్లీన్ చేసుకుందామని అయితే వచ్చిన అనమాట. ఇంకా ఊడ్చుకొని తూడ్చుకోవాలన్నమాట. ఇంకా టీ అయితే తాగేసినాం ఫస్ట్. రోజు అన్ని పనులు లేటే అవుతాయి. ఎందుకు అంటే సండే అంటేనే తెలిసిందే కదా, ఎక్కడ లేని బద్ధకం మనకే వచ్చి వారుకుంటది కదా. ఇంకా అందులోకి జలుబు చేయడం లెగలేకపోతున్నా. ఎంత లెవ్వలేకపోయినా ఇంట్లో పనులు అయితే తప్పవు. కాకపోతే వీడియో పని పెట్టుకుంటే జర్ర లేట్ అవుతుంది అని చెప్పి ఇన్ని రోజులు వీడియో అయితే తీయలేను. కానీ ఇక తీయకపోతే వచ్చిన వాచ్ అవర్ అంతా అట్టే తగ్గిపోయింది తెలుసా. ఇప్పుడు అది చూస్తే నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఎంతో మురిసిపోయింటి ఆ వాచ్ అవర్ని చూసి, థౌజండ్ క్రాస్ అయిపోయింది. ఇట్లనే నేను వీడియోస్ పెడితే ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో మానిటైజేషన్ అయిపోతుంది ఛానల్ అని అట్లా అనుకొని వండుకున్నానో లేదో తెల్లారేలోపు సర్ది స్టార్ట్ అయిందనమాట. అట్లుంటుంది మరి మనతోటి. ఇక ఇక్కడైతే రూమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే నాకు ఏమనిపించింది అంటే ఈరోజు వీడియో తీస్తుంటే, మనం చిన్నగున్నప్పటి అప్పుడు స్కూల్కి పోతాం కదా రోజు. ఇక ఒక్క రోజు పోకపోతే, సపోజ్ ఈరోజు సండే కదా, సండే హాలిడే ఉంటుంది, మండే రోజు పోము. అట్లా పోకుండా ఒకటేసారి స్కూల్కి పోతే ఎంత సిగ్గు అనిపిస్తుండే, ఇంకోటి భయం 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 అవుతుండే కదా. ఇక నాకు కూడా ఈరోజు వీడియో తీయాలంటే అట్లనే అయింది. అంటే అలవాటు తప్పిపోతుంది కదా, ఏ పనైనా సరే నువ్వు రోజు చేస్తే వేరేలాగా ఉంటుంది, ఇట్లా ఒక రోజు తప్పించి ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఈ విధంగా చేస్తే వేరేలాగా ఉంటుంది. ఇక నాకు కూడా అట్లా అనిపించింది అనమాట, అబ్బా వీడియో తీయాలా అని. కాకపోతే నేను ఇట్లనే డిలే చేసిన అనుకోండి, ఇక ఛానల్ మూత పడిపోతుంది, ఎందుకు వచ్చిన బాధరా దేవుడా దీంతోనని చెప్పేసి ఇక అట్లా ఓపిక తెచ్చుకొని అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసిన. మేబీ ఈరోజు వీడియో మీ అందరికీ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు, కాకపోతే రేపటి నుండి వచ్చే వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఖచ్చితంగా మన టైమింగ్ ప్రకారం వీడియోస్ అయితే షెడ్యూల్ చేసేస్తాను. ఇంక ఈరోజు వీడియో కొంచెం ఇంట్రెస్ట్ లేకుండా తీసిన కదా, అందుకే అట్లా అట్లా వచ్చిండొచ్చు. ఎక్స్క్యూజ్ చేసి కొంచెం స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అయితే అనుకుంటున్నా. ఇంకా ఉతకాల్సిన బట్టలు అన్నీ అయితే అట్లా బకెట్లో వేసి పెడతా అనమాట. అట్లా వేస్తే ఏంటి అంటే నాకు ఇంకా నీట్గా అయిపోతుంది, ఏడ ఆడ బట్టలు ఈడ బట్టలు ఉండవు. ఇంకోటి ఏంటంటే ఉతికేటప్పటికి నాకు ఎక్కువ శ్రమ అనిపించదు, ఎందుకంటే ఆ బకెట్ తీసుకుపోయి నానబెట్టుకున్నాను అనుకో నాకు పని అయిపోతుంది. లేదు అట్లనే పెట్టిన అనుకోండి, మా బుడ్డోడు ఉంటాడు తెలిసిందే కదా మీ అందరికీ, ఆడొక బట్ట ఈడొక బట్ట వేసింది అనుకో, సగం ఉతికితే సగం ఉతకకుండా అయిపోతుంది. అందుకని ఇంకా నేనైతే ఆ బకెట్ అయితే అట్లా బాత్రూమ్ దగ్గర పెట్టేస్తాను నైటే. ఇక మార్నింగ్ ఏం ఉతకాల్సినవి ఉన్నా తీసుకుపోయి అందులో పడేసింది అనుకో ఉతికేయచ్చు అని చెప్పేసి. నాతో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే నాకు ఎంత హెల్త్ బాగోకపోయినా పనులు మాత్రం పెండింగ్ అస్సలు పెట్టుకోనండి. వీలైనంత మట్టికి కుసోని లేచి పండి లేచి అయినా చేసుకుంటా పనులు. కానీ ఆ పనులు వద్దు ఈరోజు చెయ్యను అని మాత్రం ఆపేసుకోను. ఎందుకంటే నాకు చిరాకు వస్తుంది అట్లా చేసిన అనుకో, నేను ప్రశాంతంగా కూడా కూర్చోలేకపోతా. అందుకని చెప్పి వీలు అయినంత వరకు ఓపిక తెచ్చుకొని పనంతా చేసుకొని అప్పుడు వండుకుంటా అనమాట. ఇక ఈ జ్వరము సర్ది వచ్చినప్పటి నుంచి కూడా నేను ప్రతి పని చేసేసుకున్నా, ఏది కూడా పెండింగ్ పెట్టుకోలే. లైక్ బట్టలు ఉతకడం కానీ, గిన్నెలు కానీ, ఇల్లు తూడవడం కానీ, ఏ పనైనా సరే టైం టు టైం అయితే పూర్తి చేసుకున్నా. కాకపోతే వీడియో మట్టికి తీయలేకపోయినా అంతే. మీరు అనుకోవచ్చు అన్ని పనులు అంత ఓపికగా చేసుకున్నప్పుడు మరి వీడియో కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పి అట్లా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు మనం వీడియో తీయట్లేము అంటే ఒక్క పని చే ఒక పని ఐదు నిమిషాలల్లో అయిపోయే పని ఒక పది నిమిషాలు నిమ్మలంగా చేసుకుంటా. అదే వీడియో అనుకోండి ఇంకొక పది నిమిషాలు లేట్ అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పేసి నేను బాగాలేనప్పుడు వీడియో తీయకపోవడానికి కారణం, అంతకు మించి ఇంకేమైతే లేదు. ఇక ఈ నాలుగు రోజులల్లో చాలానే జరిగినాయిలేండి. ఇక మేమైతే సిలిండర్ అయితే తీసుకున్నాం, అంటే కొత్తగా గ్యాస్ కనెక్షన్ తీసుకుంటాం కదా, ఇక అదైతే తీసుకున్నాం అనమాట. ఊకే ఈ పెద్ద సిలిండర్ ఏం కొందాము, ఎట్లయినా ఇది అంతే రేటు పడుతుంది, ఎక్కువ కాస్ట్ పడుతుంది, that three months కన్నా ఎక్కువ రావట్లేదు. మేబీ బాబుకి పాలు అవి బాగా మరగబెట్టడం వల్లనేమో. ఇక అందుకని చెప్పి ఎందుకు వచ్చిన బాధ అని ఇక సిలిండర్ లైన్ అయితే తీసేసుకున్నాం నిన్నెళ్ళి. లేకపోతే నిన్నటి నుండే వీడియోలు స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నా. ఇక మరీ బయటికి వెళ్ళేది ఇదంతా తీయాలంటే ఇక నేను పిచ్చదాని తీరు ఎట్లున్నానో అట్లనే పోయినా అనమాట. బయటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయిపోయింది. మా ఆయనకు ఆఫీస్ టైం అవుతుందని చెప్పి వీడియో అయితే తీయలేను. సరేలే ఇక ఇన్ని రోజులు తీయలే, ఒక్క రోజుకి ఏముంది అని చెప్పి ఆపేసి ఇక ఇంట్లో పని అయితే వేసుకున్నా అనమాట. ఇక అట్లా పనులు అయితే పూర్తి చేసుకున్నా. ఇంకా రేపు రేపు అంటా ఉంటే ఇంకా అది అట్లనే పోతూ ఉంటుంది. ఈరోజు తీసేద్దామని ఈరోజు బాగా ఇంట్రెస్ట్గానే తీద్దామని స్టార్ట్ చేసిన. బట్ ఈ ఇల్లు ఊడ్చినా ఊడ్చి తూడ్చే వరకు ఇంట్రెస్ట్ ఉండే, అందుకే మీకు ఈ వీడియో ఇంత మంచిగా వస్తుంది. ఇక తర్వాత వంట చేసుడు అది అనేసరికి జర బయటికి పోయే పని ఉందే అనమాట. అక్కడి నుంచి వచ్చేలోపు పన్నెండు అయిపోయింది. ఇక గడిబిడి స్టార్ట్ అయిపోయింది, డ్యూటీ టైం అవుతుంది, బట్టలు కాలేవు ఏం కాలేవు అన్న టెన్షన్కి ఎక్కడెక్కడ ఆగమాగం వీడియో అయితే షూట్ చేసిన. చెప్తున్నా కదా ఇక రేపటి నుంచి అయితే వీడియోస్ అయితే మంచిగా వస్తాయి మన ఇంట్రెస్టింగ్గా. ఈ వీడియో అయితే జర ఎక్స్క్యూజ్ చేసి స్కిప్ చేయకుండా అయితే చూడండి. అట్లనే వీడియో క్లారిటీ ఎట్లున్నది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఊడ్చినాక అయితే ఇల్లు ఇట్లుంది, ఇంకా తూడవాలి, తూడవలేను. ఎంతైనా తూడిస్తే ఒక వేరే సాటిస్ఫాక్షన్ కదా.
ఊడిస్తే ఏంటంటే మనకి చెత్త దుమ్ము అవి కనపడవు. బట్ తుడిస్తే ఆ కనపడని దుమ్ము కూడా పోతుంది అని నేను అనుకుంటా. ఎంత ఊడిసినా మా ఇంట్లో ఇట్లా నడిస్తే ఇట్లా కాళ్ళకి ఏదో మట్టి దుమ్ము అంటుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. విండో వచ్చిన సైడ్ మాకు ఇల్లులు ఉన్నాయి, కాకపోతే బిల్డింగ్స్ లేవు. సో that ఆ రోడ్ పైన వెళ్ళి వచ్చే వెహికల్స్కి ఏమో ఆ దుమ్మంతా ఇంట్లోకి వచ్చి అట్లా కూర్చుంటుంది. ఇక అది దులపలేక సావాలి. అందుకని చెప్పి నెలకు రెండు సార్లు అయినా పై పైన అయితే దులుపుకుంటూ ఉంటాను ఇల్లు. ఇంక బట్టల సెల్ఫ్ కూడా సర్దాలి, చూడాలి ఏ రోజు అవుతుందో. ఎందుకంటే మొత్తం బట్టలు కింద మీద ఆగమాగం అయిపోయినాయి, అవన్నీ సర్దుకుందామని చూస్తున్నా. అండ్ మా ఇంట్లోకి వచ్చిన ఇంకొక కొత్త ఐటెం అయితే కూలర్ అనమాట. ఇక ఎండలు అయితే మండిపోతున్నాయి. మా బుడ్డోడు అయితే అస్సలు వండుకుంటలేడు, పండుకున్నా కూడా ఐదారు సార్లు లేస్తున్నాడు మధ్యరాత్రి. ఇక పిల్లల కన్నా మనకి ఏది ఎక్కువ కాదు కదా, అట్లా అని చెప్పి కూలర్ తీసుకుందామని వన్ వీక్ కింద అయితే అనుకున్నాము. అనుకున్నాక వన్ వీక్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక అనుకోగానే కొనే అంత లేం కదా మనము. సో ఆలోచించుకొని బాగా ఆలోచించి అప్పుడైతే తీసుకున్నాము. నేనేంటి అంటే ఒక వస్తువు మన ఇంటికి వస్తుంది అంటే దాని లైఫ్ టైమే ఫస్ట్ చూస్తా, కాస్ట్ కన్నా ఫస్ట్ లైఫ్ టైం చూస్తా, ఆ తర్వాత కాస్ట్ అయితే ఆలోచిస్తా అనమాట. ఎందుకు అంటే మనకు లైఫ్ టైం కావాలి. ఇప్పుడు వన్స్ కొని అది పాడైందంటే రెండు నెలలకే అది తీసేసి మళ్ళీ కొనే అంత మన దగ్గర బడ్జెట్ ఉండదు, డబ్బులు కూడా వేస్ట్ కదా. అట్లా అని చెప్పి ఫస్ట్ లైఫ్ టైం చూస్తా. ఓకే, ఇంత పెట్టి కొంటున్నాం, ఎన్ని ఇయర్స్ వరకు వాడచ్చు, వారంటీ ఎంత ఏంటి, ఇవన్నీ నాకు మంచిగా అనిపిస్తే అప్పుడు కాస్ట్కి బార్గెనింగ్ చేస్తామన్నమాట. మా ఆయన ఏమంటాడంటే తక్కువలో, ఆయన కూడా క్వాలిటీయే చూస్తాడు మ్యాక్సిమం, ఇంకొక్కొక్కసారి తక్కువ ఉన్నా పర్వాలేదు అంటాడు. కానీ నేనైతే చెప్తానన్నమాట, తక్కువ ఉన్నది చూస్తాం కానీ ఒకటే సంవత్సరంలో రెండు కొనాల్సి వస్తుంది, అవసరమా అట్లా అని ఏ విషయానికైనా సరే ఇట్లయితే ఆలోచించి అయితే తీసుకుంటాము. ఇంకా మేము ఇప్పట్లో ఏం కొనొద్దు అని అనుకున్నాం, కాకపోతే ఇంకా వాడు పడుకోకపోవడం వల్ల మాకు నిద్ర ఉండట్లేదు. అట్లా అని చెప్పి సరే ఉంటే ఉంటుంది కదా, సమ్మర్లోనే వాడతాం, మళ్ళీ వాడము, మళ్ళీ ప్యాక్ చేసి పెట్టచ్చు, మళ్ళీ సమ్మర్కి తీసుకోవచ్చు, ఓకే లైఫ్ టైం కూడా ఉంటుంది అన్నట్టుగా అయితే తీసుకున్నాము. ఇది తీసుకున్న రోజు నాకు జలుబు ఉంది ఆల్రెడీ. ఇంక ఇది వచ్చిన రోజు, ఇంటికి వచ్చిన రోజు ఇంక అప్పటి నుంచి ఇంకెక్కువ జలుబు అయిపోయిందనమాట. ఇంక అట్లా అని చెప్పేసి ఇంకా వీడియోస్ రాలేవు కదా, అందుకనే మీకు ఆ విషయం అయితే తెలియలేదు. బట్ మా ఇంట్లోకి ఏ వస్తువు వచ్చినా మేము ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మీకైతే అప్డేట్ ఇస్తాను కదా. సో అందుకని చెప్పి లేట్ అయినా సరే నాకు జరిగినవైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. ఇంకా నేను డైలీ మాప్ పెడతా కానీ డైలీ ఈ చైర్స్ ఇవన్నీ జరిపి పెడతా. కొందరు అనుకుంటారు దీనికి ఏంటి ఇంత పిచ్చా ఇల్లు తుడవడంలా అని చెప్పేసి. బట్ నాకు ఒక్క రోజు తుడవలేదనుకోండి ఆ రోజు అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఎదర్ అది నైట్ అయినా సరే కానీ తుడిచేదాకా పడుకోనమాట. అట్లా నీట్గా ఉండాలి అని నేను అనుకుంటా. అది నీట్గా అనుకుంటారా, హైజీనిక్ అనుకుంటారా, దీని పిచ్చి అనుకుంటారా, ఇంకా అది మీ ఇష్టం. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు అసలు నోసు బ్లాక్ అయిపోతున్నాయి అనమాట, అంతగానం జలుబు చేసేసింది.
ఈ వెదర్ కూడా అలానే ఉండింది బాబు. టూ డేస్ ఏమో బాగా ఎండలు వస్తున్నాయి, టూ డేస్ ఏమో బాగా వర్షాలు పడుతున్నాయి మా సైడ్ అయితే. సో అందుకని చెప్పేసి కొంచెం హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుందేమో అనిపిస్తుంది. నాకు తోడు మా బాబుకి కూడా, మా బాబుకి తోడు మా హస్బెండ్కి కూడా జాయిన్ అయింది ఇప్పుడు. సో ఇంట్లో ముగ్గురం ఇలా ఉండేసరికి మాకు ఎక్కడ తోచట్లేదన్నమాట. ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఎలా అయితే తప్పవో మగవారికి డ్యూటీకి వెళ్ళడం అలా తప్పదు కదా. ఇంకా మా హస్బెండ్ బాగాలేదు అని చెప్పి ఒకరోజు ఫ్రైడే రోజు అనుకుంటా ఉండండి ఏం వెళ్తారంటే తను అస్సలు ఒప్పుకోకుండా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు చేతనవ్వకపోయినా. సో అలా ఉంటుంది. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఎలా అయితే ఈ మంత్ డుమ్మా కొడితే వచ్చే నెల శాలరీ తక్కువ వస్తుంది అని ఆలోచిస్తారో అలా ఈరోజు ఒక్కరోజు పని చేయకపోతే రేపు పని ఎక్కువ అవుతుందని ఆడవాళ్ళు ఆలోచిస్తారు. ఆలోచనలే వేరు తప్ప ఇద్దరు ఆలోచించే ఏ పనైనా చేస్తారు కదా. అంటే ఏమంటారంటే మనకు బాగాలేకపోయినా పని చేస్తే ఎందుకు బాగాలేనప్పుడు చేస్తావు అంటారు. మరి అదే వాళ్ళ దగ్గరకు వస్తే మాత్రం పట్టించుకోరు కదా, కేర్ చేయకుండా మరి వెళ్ళిపోతారు డ్యూటీలకి. మీ ఇంట్లో కూడా ఇంతేనా లేకపోతే రెస్ట్ తీసుకుంటారా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా రూమ్స్ అయితే మాప్ పెట్టేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. అబ్బాయి ఇలా చూసుకుంటే అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సగం హెక్టిక్ నాకు వెళ్ళిపోతుంది అనమాట. ఎంత పనున్నా ఇల్లు ఇలా చూసుకుంటే అమ్మయ్య ఇల్లు మట్టుకి నీట్గా ఉంది కదా, బయట నీట్ చేసుకోవచ్చులే అనిపిస్తుంది. బట్ ఇది స్టిల్ ఇంట్లోనే క్లీన్ చేసుకున్న, బయట స్టెప్స్ ఊడవలేదు కూడా, చీపురు కూడా బయట అట్లానే పెట్టేసిన. ఇంక ఇది అయిపోగానే బయట కూడా ఊడ్చేసుకొని వచ్చేసి ఇంకా మాప్ కూడా పెట్టేశాను అనమాట. బయట ఏదైనా సరే పని చేస్తే దాని రిజల్ట్ ఇట్టే తెలిసిపోతుంది కదా. ఊడవనప్పుడు ఎలా ఉంది, ఊడ్చినప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంకా చక్కగా ముగ్గు కూడా పెట్టేసుకొని ఇంకా మేమైతే బయటికి వెళ్ళాము. పని ఉందని చెప్పాను కదా, బయటికి అయితే వెళ్ళిపోయాను. సారీ, వెళ్ళే ముందైతే ఇంట్లో రైస్ పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేసి ఇంకా కర్రీకి కావాల్సినవి కట్ చేసుకున్నా. యాక్చువల్గా ఇది సండే రోజు, ఇంకా కీమా తెచ్చారు, దానికి కావాల్సినవి కట్ చేసి పెట్టేసుకొని బయటికి అయితే వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నేనైతే హడావిడిగా కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా, రైస్ అయిపోయింది అక్కడికి. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుకి స్నానం చేపిస్తూ ఉన్నారు. ఇక్కడ నేను కర్రీ మొత్తం లిడ్ క్లోజ్ చేసే వరకు తను స్నానం చేపించారనమాట. ఇంకా నేను కుక్కర్ విజిల్కి పెట్టేసి వెళ్ళి బాబుని రెడీ చేసేసి మా హస్బెండ్కి అప్ప చెప్తే తను పడుకోబెట్టేస్తున్నారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, బట్టలు కూడా ఉతికేసుకున్నా. బట్ ఈరోజు బట్టలు ఉతికింది కానీ ఆరేసింది కానీ గిన్నెలు తోమింది కానీ ఏది వీడియో అయితే తీయలేను. చెప్తున్నాను కదా ఇంట్రెస్ట్గానే షూట్ చేద్దాం అనుకున్నా, బట్ ఇంకా లేట్ అయ్యేసరికి ఇంట్రెస్ట్ కాస్త దొబ్బిందనమాట. రోజు ఏదో ఒకటి అనుకుంటా, ఏదో ఒకటి అలా జరిగిపోతుంది. ఇంక ఇప్పటి నుంచైనా నేను అనుకున్నది అనుకున్నట్టుగా నిర్వహించుకోవాలి అని నేను అనుకుంటున్నా. ఇంకా చిన్న కుక్కర్ అయితే పాడైందండి, ఊరికే మా బుడ్డోడు పాడేయడమో ఏమో మరి, దాని వాచర్ అనేది ఎగిరిపోయింది. ఈరోజు సండే మార్కెట్కి అయితే వెళ్తాను కదా, మరి చూస్తా అక్కడ మార్కెట్ దగ్గర చేస్తారనమాట.
ఓన్లీ మనం లిడ్ తీసుకెళ్తే సరిపోతుంది. Twenty to thirty rupees charge చేస్తారేమో. చిన్నది ఉంటేనే బెటర్ అండి. ఈ పెద్ద దాంట్లో ఎంత క్వాంటిటీ వేస్తున్నా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. కొద్దిగా వేసేదాన్ని ఎక్కువ వేసేస్తున్నా అనమాట. ఇది నేను ఎక్కువగా ఎవరైనా చుట్టాలు వస్తే యూస్ చేస్తాను. దీని లిడ్ కూడా కొంచెం పోయింది, కాకపోతే అలా అయితే బ్యాలెన్స్ చేస్తూ పెడుతున్నాను. బట్ ఇంకా చిన్నది లేకపోవడం మరీ నాకు హ్యాండ్ ఇరిగినట్టు అయిపోతుంది. ప్రతిదీ మేము ఎక్కువ మ్యాక్సిమం కుక్కరే యూస్ చేస్తా. ఆలు కర్రీకి కుక్కరే యూస్ చేస్తా, సోరకాయకి కుక్కరే, పప్పుకి కుక్కరే. పప్పర్ వా పప్పు వారంలో టూ టైమ్స్ చేస్తాం కదా. ఇంకా చిన్న కుక్కర్ అయితేనే నాకు సెట్ అయ్యింది. పెద్దది తోమాలంటే కూడా చిరాకు వస్తుంది పెద్దదైపోయి. అలా సండేస్ నుంచి అనుకుంటున్నా చేపిద్దామని అస్సలు గుర్తే ఉండట్లే. ఇంక ఈ సండే అయితే పని కట్టుకొని అయితే తీసుకొని వెళ్తా. ఫస్ట్ సంచిలో పెట్టేసుకున్నా అనుకోండి, ఫస్ట్ ఆ విజిల్ చేయించేసుకొని కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తే ఒక పని అయిపోతుంది. ఆ వీడియో కూడా మీకు షూట్ చేస్తాను, కాకపోతే అది వేరే వీడియో అయితే పెడతాను, ఇందులో అయితే ఏమి ఇంక్లూడ్ చేయను. ఒకరోజు నా ఏమంటారు ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటాను. సో ఆ వీడియో కూడా వస్తుంది ముందు ముందు, మిస్ కాకండి. చెప్తున్నాను కదా, ఇప్పటి నుంచి మన వీడియోస్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అయితే తీస్తాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ అవి మగ్గిపోయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసాను. ప్రతిసారి మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చేస్తారు కదా, but Sunday last Sunday Ugadi తినలే, అంతకు మళ్ళీ సండే శ్రీరామనవమి తినలేము, మొన్న సాటర్డే హనుమాన్ జయంతి. సో అట్లా నీస్ తినడం అవ్వట్లేదని చెప్పి ఇంక ఈరోజు మరి ఏమైందో తనే అడిగిండు, కీమానా మటన్ అంటే నేనే కీమా తీసుకురమ్మని చెప్పాను. నాకెందుకో కీమా అనుకోండి తినేస్తా, ఎందుకంటే అవి ఏరాలి కదా, చిన్న చిన్నగా కొట్టేస్తారు. సో అది బద్ధకమై చెప్పేయో ఏమో కలుపుకొని తినేస్తా. అదే మటన్ అనుకోండి తినను, చక్కగా తీసి మా హస్బెండ్ ప్లేట్లో వేస్తా. అందుకని చెప్పి తను నా కోసమైనా సరే ఇట్లా weekly once, weekly twice, sorry weekly once అంటున్నా ఏంటి, మంత్లీ వన్స్ అయినా ఇలా కీమా అయితే తీసుకొస్తారనమాట. రోజు వీడియో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఏం పెట్టలేదు, జస్ట్ ఎలా అయితే షూట్ చేశానో అలానే పెట్టేస్తున్నాను. అండ్ నేను చూసినంత వరకు చాలా మట్టికి డైలీ వ్లాగ్సే చూస్తాను, వేరే వాళ్ళవి కూడా. బట్ వాళ్ళందరూ కూడా వీడియోస్ ఏంటి అంటే ఇలా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే మ్యాక్సిమం పెట్టరు. లైక్ ఏమంటారు, ఏదైతే మనం టైంతో తీస్తామో అలానే వీడియో అయితే పబ్లిష్ చేస్తారు. కాకపోతే మరి వాళ్ళ video twenty two hours twenty minutes ఇలా అయితే వచ్చేస్తుంది. బట్ అయినా మరి ఎలా వాచ్ అవర్ వస్తుందో తెలీదు, నా వీడియోకి అయితే అంత రాదు. అందుకే స్టార్టింగ్ కదా అని చెప్పి నేను బిలో ఫిఫ్టీన్ మినిట్సే పెట్టడానికి ట్రై చేస్తా. బట్ ఇప్పుడిప్పుడు సరే ట్వంటీ వరకు అయితే ట్రై చేద్దామేమో, అలా చేస్తే తొందరగా సక్సెస్ అవుతామేమో అనిపించింది. అందుకని చెప్పి ఇప్పటి నుంచి ట్వంటీ మినిట్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను మటన్ కానీ కీమా సారీ మటన్కి ఏమంత ఇబ్బంది ఉండదు. కీమా తెచ్చినప్పుడు అలా ఈ జాలిలో వేస్తే నాకు పెద్ద టార్చర్ అనిపిస్తుంది అండి. మొత్తం ఆ సందులల్లో ఇరికిపోతుంది, అది తీయడానికి రాదు. తోమితే పీస్కి అంతా అదే పట్టేసుకుంటుంది అనమాట.
మరి ఇలా వేయకుండా ఇంకెందులోనైనా వేస్తే వాటర్ అలానే ఉండిపోతాయి. నాకు అలా వాటర్ ఉంటే నీచు స్మెల్ వస్తుందేమో కర్రీ మొత్తం అనిపిస్తుంది. దీనికి ఏమైనా టిప్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ కర్రీ ఇంకా వేరే స్టైల్లో ఎలా అయినా చేయాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. నాకు ఒకే విధంగా చేసి చేసి చాలా బోర్ కొడుతుందన్నమాట. ఒకే టైప్ చేస్తే ఏంటి, కొంచెం కొత్తగా ట్రై చేద్దామని యూట్యూబ్లో చూసి చెయ్యొచ్చు. కాకపోతే నాకు వంటల దగ్గర అంత పర్టికులర్గా చూడాలి అనిపించదు. ఎందుకు అంటే కొన్ని కొన్ని కుదురుతాయి, కొన్ని కొన్ని కుదరవు. అందులోకి ఇలా ఎక్కువ రేట్ తెచ్చి చేసేవి అయితే అసలే ట్రై చేయను అనమాట, ఎందుకు డబ్బులు వేస్ట్ అని చెప్పేసి. సో అందుకని చెప్పి మీలో నాకు తెలిసి పెద్దవాళ్ళే ఉండొచ్చు, లేదా మంచిగా కుక్ చేసే వాళ్ళే ఉండొచ్చు. సో అందుకని చెప్పేసి నా సబ్స్క్రైబర్స్కి అయితే అడుగుతున్నా, మీకు ఇంకే విధంగా తెలుసు అనేది కామెంట్ చేయండి. తెలిస్తే ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో ఆ రకంగా అయితే చేసి ట్రై చేస్తాను. ఇక్కడ నాకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది క్యాప్ పెట్టిన తర్వాతకి, అది నాకు ఎలా క్రాప్ చేయాలో అర్థం కాలేదు. నేను ఎడిటింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, సో అదన్నమాట. ఇంకా సాల్ట్ వేసేసిన కదా, కొంచెం అయితే మగ్గింది. ఇంకా కారం కూడా వేసి ఇంకొద్దిసేపు అలత్తే అలా వదిలేస్తే కారం ఉప్పు ముక్కలకి బాగా పట్టేస్తుంది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే కారం వేద్దాం అనుకుంటున్నా. ఏవో అండి నాకు వచ్చిన వంటలు అలా చేస్తూ ఉంటా, బట్ వచ్చిన కాడికి బాగానే చేస్తా. టేస్ట్ మరీ టూ వరస్ట్గా అయితే ఉండదు, మా హస్బెండ్ తినేలానే ఉంటుంది. కాకపోతే ఇంకా కొత్తగా నేర్చుకోవాలి. లైక్ ఎలా అంటే ఇప్పుడు బాబు స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, వాడికి కొద్దిగా హెల్తీ హెల్తీగా అండ్ అలాగే కొత్త కొత్త రెసిపీస్ చేస్తే హెల్తీగా వాడికి కొంచెం తినడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అని నేను అనుకుంటా. అండ్ ఇంకోటి అండి, one thing, one and half year one and half months అంటే వన్ ఇయర్ హాఫ్ మంత్స్ అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి ఎలాంటి ఫుడ్ ప్రిఫర్ చేయొచ్చు అంటే లైక్ కొత్తగా ఏదైనా ఇంట్రడ్యూస్ చేయొచ్చా ఫుడ్, అండ్ స్నాక్స్ కింద ఎలాంటివి హోమ్ మేడ్ హెల్తీవి పెట్టొచ్చో కామెంట్ చేయండి. రెసిపీస్ అయినా పర్లేదు కామెంట్ చేయండి, నేను అలా కుక్ చేసి పెడదాం అనుకుంటున్నా. ఎందుకు అంటే వాడు హెల్తీగా తినడమే నాకు కావాలి. ఇప్పుడే నేర్పిస్తే స్కూల్కి వెళ్ళినాక మనకి ఇబ్బంది ఉండదు, చక్కగా తినేస్తారు పిల్లలు, వాళ్ళ నుండి కంప్లైంట్స్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నా. బట్ చెప్పాను కదా యూట్యూబ్లో చూసి చెయ్యాలి అంటే కొద్దిగా భయం అవుతుంది, అందులోకి పిల్లల ఫుడ్స్ అసలే ట్రై చెయ్యను నేను, అందుకని చెప్పి మీకైతే అడుగుతున్నాను. ఎస్, మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కొద్దిగా ఇగ్నోర్ చేయండి, ఇంకో టూ డేస్లో సెట్ అయిపోతుంది. ఇంక ఇక్కడ వాటర్ వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసి విజిల్స్కి పెట్టేశాను. ఇంకా కర్రీ అయిన తర్వాతకైతే వీడియో ఏం తీయలేదు, ఎందుకు అంటే ఛార్జింగ్ అయిపోయింది అప్పటికే. అండ్ that mobile ఒకటి హీట్ అయిపోతుంది భయమేసి ఇంకా ఛార్జింగ్ పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేశాను. అందుకని చెప్పి దీని తర్వాత ఎలాంటి వీడియో రాదు మీకు.
డైరెక్ట్ గిన్నెలు తోమేసిన వీడియోనే వస్తుంది. ఎందుకు అంటే అంతవరకు డిస్టర్బ్ చేయకుండా ఇంకా ఛార్జింగ్ పెట్టేసా. కొంచెం ఫోన్ చల్లారింది అండ్ అలాగే ఛార్జింగ్ కూడా అయ్యిందనమాట. నాకు ఇలా కుక్కర్లో కర్రీ వండినాక స్టవ్ పైనే ఉంచి మూత పెట్టాలంటే చాలా భయం అండి. ఎందుకు అంటే అందులో కొంచెం వేడి ఉంటుంది కదా, ఏమో పెట్టేటప్పుడు కుక్కర్ ఏమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. భయపడుతూనే కుక్కర్ని నేను బాగా యూస్ చేస్తాను అనమాట. ఇంక ఇది విజిల్స్కి పెట్టేసి బట్టలు ఉతికేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు ఉతికేసి తినేసాం. మా హస్బెండ్ వెళ్ళిపోయారు. బాబుకి తినిపించి గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్నా. నల్లొస్తుంది, సో బిందెలు కూడా క్లీన్ చేసుకున్నా. సో ఫైనల్గా ఇల్లు ఇలా ఉంది. మా ఇల్లు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరి నేను పని నీట్గా చేసుకుంటున్నానా కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా నుండి కామెంట్ సెక్షన్లో అడగండి. ష్యూర్గా నేను అలాంటి వీడియోస్ అయితే చేస్తాను. ఈ వీడియో అయితే ఇది friends. Hope you guys bye bye and stay tune to our channel. Good night, take care, love you.